నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. వెలమ కులాన్ని పదే పదే దూషిస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బేషరతుగా క్షమాపణలు చెప్పాలని All India Velama Association demand చేసింది. హైదరాబాద్ హిమాయత్ నగర్ లోని వెలమ భవన్ లో ఏర్పాటు చేసిన సమావేశంలో అసోసియేషన్ ఉపాధ్యక్షులు తాండా శ్రీనివాసరావు మాట్లాడుతూ గత కొంతకాలంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ను టార్గెట్ చేస్తూ వెలమ కులాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తిడుతున్నారని అన్నారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న రేవంత్ రెడ్డి ఇలా ఒక కులం పట్ల వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. కేసీఆర్ తమ జాతికి మాత్రమే జాతిపిత కాదని పద్నాలుగు ఏళ్లు ఉద్యమం చేసి రాష్ట్రాన్ని సాధించి తెలంగాణ రాష్ట్రానికి జాతిపితగా నిలిచారన్నారు.
జై వెల్మ, జై వెల్మ, జై వెల్మ, వెల్మల ఐక్యత, వెల్మల ఐక్యత, వెల్మల ఐక్యత, జై వెల్మ, వెల్మల ఐక్యత, వెల్మల ఐక్యత.
రేవంత్ రెడ్డి వెంటనే, రేవంత్ రెడ్డి వెంటనే Down down Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy వెంటనే. జై వెల్మ.
వెలమల ఐక్యత, వెలమల ఐక్యత, జై వెలమ, జై వెలమ.
ఆల్ ఇండియా వెల్మా అసోసియేషన్ ఈ రోజు జరిగిన సమావేశంలో రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకున్న మా వెలమ పెద్దలతోనే, వెలమ న్యాయవాదులతోనే. సందర్భం ఏంటంటే, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గత కొన్ని సంవత్సరాలుగా వెలమ జాతి పట్ల ఆక్రోశంతోని, ఉక్రోషంతోని, ఒక విచక్షణ కోల్పోయి, ఒక ఉద్వేగంలో ఒక దుర్భాషలాడుతూ కమ్యూనిటీని కించపరుస్తూ పదే పదే మాట్లాడుతున్నాడు, వ్యాఖ్యానిస్తున్నాడు. ఇవన్నీ మాకు అవహేళనగా, ప్రజలందరూ కూడా అతన్ని అసహించుకునేలాగా, ముఖ్యమంత్రి పదవిలో ఉండి కూడా ఇట్లా మాట్లాడుతున్నాడు అనే విధంగా ఆయన ఆయన స్థాయిని వచ్చి మాట్లాడుతున్నాడు. ఒక రాజ్యాంగ పరంగా ఎన్నికై రాజ్యాంగ పరంగా రాజ్యాంగం మీద ప్రమాణం చేసి అన్ని కులాలు అన్ని మతాలు సమానమని చెప్పి ప్రమాణం చేసి సీఎం పదవిలో ఉండి ఆ సీఎంలో ఉన్న సీఎం పని మర్చిపోయి కూడా ఆయన విచక్షణ రహితంగా మాట్లాడుతున్నాడు. దీని పట్ల యావత్ వెలమ జాతి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఇరు రాష్ట్రాల్లో కూడా వెలమలంతా తీవ్రంగా ఖండిస్తూ ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఆయా సంఘాల వారు ఇదే సందర్భంగా ఈ రోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పరచుకున్నాము. మేము న్యాయబద్ధంగా రాజ్యాంగ పరంగా అతని పట్ల చర్యలు తీసుకునే విధంగా ఒక కన్స్ట్రక్టివ్ గా ఒక నిరంతర పోరాటం, ఆయన ఆపేంత వరకు, ఆయన క్షమాపణ చెప్పేంత వరకు మా పోరాటం ఆగదు. ఎందుకంటే గతంలో కూడా మీరు చూశారు, రాహుల్ గాంధీ గారు నీరవ్ మోడీ, లలిత్ మోడీ, నరేంద్ర మోడీ సబ్ చోరా మోడీ లోక్ అని చెప్పి అనడం జరిగింది. దాని పట్ల గుజరాత్ హైకోర్టు అతనికి డిస్క్వాలిఫై చేస్తూ పార్లమెంట్ మెంబర్ గా.
సనత్ నగర్ నియోజకవర్గ పరిధిలో రహదారులు అభివృద్ధి చేసిన ఘనత తమకే దక్కుతుందని మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ అన్నారు. సోమవారం సనత్ నగర్ డివిజన్ లో మూడు ప్రాంతాలలో ఒక కోటి అరవై ఎనిమిది లక్షల రూపాయల వ్యయంతో చేపట్టనున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులు ఆయన ప్రారంభించారు. ముందుగా రవీంద్ర సాగర్ పార్క్ వద్ద పదహారు లక్షల రూపాయల వ్యయంతో, నెహ్రూ నగర్ పార్క్ వద్ద డెబ్బై ఐదు లక్షల రూపాయల వ్యయంతో, సనత్ నగర్ బస్టాండ్ వద్ద డెబ్బై ఏడు లక్షల రూపాయలతో చేపట్టనున్న బీటీ రోడ్డు నిర్మాణ పనులు ప్రారంభించారు. నెహ్రూ నగర్ లోని ప్రభుత్వ హాస్పిటల్ ను ఆకస్మికంగా సందర్శించి మందులు అన్ని అందుబాటులో ఉన్నాయా, రోజు ఎంతమంది వైద్యం కోసం హాస్పిటల్ కు వస్తున్నారని అడిగి తెలుసుకున్నారు.
నా కొంచెం సైడ్ ప్లీజ్.
కిధర్ సార్ సార్
కొద్ది
బాబాయ్.
Hyderabad లోని జన్వాడలో ముప్పై ఒకటవ గనుల పర్యావరణ ఖనిజ సంరక్షణ వారం ముగింపు వేడుకలు ఘనంగా జరిగాయి. పెన్నా సిమెంట్ ఇండస్ట్రీస్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన గనుల సంస్థలకు పురస్కారాలు అందజేశారు. Indian Bureau of Mines Controller General Pankaj ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. శాస్త్రీయ గనుల తవ్వకాలు, పర్యావరణ పరిరక్షణ, సుస్థిర అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు గనులకు అధికారులు సమీక్షించారు.
ఆరోగ్యం ధనసం దీపజ్యోతిర్నమోస్తు దీపజ్యోతిర్జనార్దన.
సెటిల్ ప్రోగ్రామ్ ని అంత హుషారుగా మాత్రం అంధకారంలో పనిచేస్తూ ఉంటారు. జనరల్ గా ఇండస్ట్రీలో మనకి మేనేజర్ పెన్నా సిమెంట్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ వారిని ఎస్కార్ట్ చేయడానికి, ఆనర్ చేయడానికి.
E V truck. వాళ్ళైతే Sir, uh, for a twelve tire, the carrying capacity would be forty to forty-five tons.
ఇది అందులో
Yeah, sir. For limestone, thirty to thirty-five tons will be M C, sir.
Ten tyres loading unloading చేస్తాం సార్. అలాగే ఇందులో మనకి.
Shock tube non-L, you can initiate this. When you are going with non-L, then you can use this uh, instrument to initiate. And we
I am Ram Kishan Ravula, Deputy Controller of Mines, Office in Charge, Indian Bureau of Mines.
Hello hello.
So, the Mines Environment and Mineral Conservation Council, it's a body formed by the industry. Uh, the main objective is with to promote uh, systematic and scientific development of uh, mineral deposits uh, with the protection of uh, environment. So this e- event uh, it is start with uh, uh, prior to this final day conclusion, there is a week celebrated in every mines. It is called the Mines Environment Mineral Conservation Week, where uh, these mines will entire uh, Telangana major mineral mines will participate in that week, and they showcase uh, their best Practices in the mine.
Dasaram Basti C type quarters, Ravinder Nagar colony, Balayya Nagar, Balayya Nagar west పరిసర రెసిడెన్షియల్స్ కాలనీల ప్రజల తరపున తీవ్రమైన ప్రజారోగ్య భద్రతా సంక్షేమంపై దాసారం బస్తీ వాసులు ఆదివారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కాలనీ వాసులు మాట్లాడుతూ అక్రమ గుడిసెల నిరంతరం చెత్త డంపింగ్, చెత్త వాహనాల అక్రమ పార్కింగ్ వల్ల మా ప్రాంత ప్రజలు తీవ్రమైన ప్రజారోగ్య భద్రత సమస్యలు ఎదుర్కొంటున్నారని అన్నారు. ఈ చెత్తలో కులిపోయిన వ్యర్థాలు, మృత జంతువులు కూడా ఉండటం వలన భరించలేని దుర్వాసనతో పాటు అత్యంత అనారోగ్యకర వాతావరణం ఏర్పడిందని తెలిపారు. ఈ ప్రాంతం ప్రస్తుతం దోమలు, ఈగలు, ఎలుకలు, వీధి కుక్కల పెంపకం కేంద్రంగా మారిందని, దీనివల్ల డెంగ్యూ, మలేరియా, వైరల్ జ్వరాలు, టైఫాయిడ్, చర్మ వ్యాధులు, శ్వాసకోశ సమస్యలు వేగంగా వ్యాపించే ప్రమాదం ఉందని పిల్లలు, వృద్ధులు, మహిళలు తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారన్నారు.
అక్కడ పార్కింగ్ చేసి అక్కడ దేవాలయ స్థలం కూడా ఉంటుంది అక్కడ. కాబట్టి ఇది కూడా ఇబ్బంది అవుతుంది, భక్తులు రావడానికి కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇలాంటి చెత్త చెదారం కూడా విశేష.
రవీంద్రనగర్ ప్రెసిడెంట్ ఇదే మాట్లాడుతున్న.
చేసిందండి రవీంద్ర నగర్ కాలనీ అధ్యక్షుడు. అయితే మా కాలనీ ఇక్కడ
దాసరం బస్సు గుడిసెలు కాదు నాయన, గ్రౌండ్ దాసరం బస్సు గుడిసెలు కాదు.
దాసరం వస్తే గ్రౌండ్ చిన్నప్పటి నుంచి చూస్తున్నాం సార్, పుట్టి పెరిగింది ఇక్కడే, పుట్టి పెరిగింది ఇక్కడే.
రవీంద్ర ఈ రవీంద్ర నగర్ గుడిసెలా?
ఈ గుడిసెలు.
నా పేరు సుధీర్ అడ్వకేట్. నేను బెస్ట్ బాలయ్య నగర్ కాలనీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. అ- అలాగే సంజయ్ గాంధీ కాలనీ లీగల్ అడ్వైజర్ ని, అదేవిధంగా బాలయ్య నగర్ లీగల్ అడ్వైజర్ ని, దాసారం కూడా లీగల్ అడ్వైజర్ నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఆల్మోస్ట్ మాకు దగ్గర టెన్ కాలనీస్ ఉన్నాయి. మేము ఇక్కడ సెవెంటీ ఇయర్స్ నుంచి కూడా నివాసం ఉంటున్నాము. కొంతమంది ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి వచ్చేసి వాళ్ళు ఇల్లీగల్ గా ఆక్యుపై చేసుకొని మా రైట్స్ అంతా కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. వాళ్ళ బట్టి మేము సీరియస్ హెల్త్ ఇష్యూస్ ఫేస్ చేస్తున్నాం. మేము ఆ, ప్రతి ఒక్కరు అంటే ఏ- ఏదో విధంగా హాస్పిటలైజ్ అవుతున్నాము. వాళ్ళ ఇక్కడ గాంజా తాగుతున్నారు. ఇక్కడ ఓపెన్ బార్స్ అయిపోయాయి. ఓపెన్ బార్ చేసి ఇక్కడ డంపింగ్ యార్డ్ అయిపోయి ఓపెన్ బార్ చేసి వాళ్ళు మా పైన అటాక్ చేస్తున్నారు. వాళ్ళని క్వశ్చన్ చేస్తే వాళ్ళేమో నంబర్ ఎక్కువ వచ్చేస్తున్నారు వాళ్ళు. మేము ఎవరి ఇంట్లో వాళ్ళు ఉంటారు. అందరు మేము మార్నింగ్ డ్యూటీస్కి వెళ్తాం, మేము వచ్చేస్తాం. వాళ్ళు అందరు కూడా యూనిటీగా వచ్చేసి మా పైన దాడికే ప్రయత్నం చేస్తున్నారు. మాకు ఇక్కడ సేఫ్టీ లేదు. ఇక్కడ ఆల్మోస్ట్ టెన్ కాలనీస్ ఉన్నాము. మాకు సరైన న్యాయం కావాలి. మేము రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్ ఉన్నాయి మా దగ్గర. మేము ట్యాక్సెస్ కడుతున్నాము. వాళ్ళు ఏది కడతలేరు. కానీ ఎంజాయ్మెంట్ అంతా వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ గుడిసె ఇక్కడ నుంచి గుడిసెలు తీసేయాలి. వాళ్ళకు నెక్స్ట్ ఏమన్నా.
ఇక్కడ దాసారం అనేది నూట యాభై ఏళ్ళ చరిత్ర. మేము ఎవ్రీ ఇయర్ దసరా రోజు రావణ దహనం చేస్తాం ట్రెడిషనల్ గా. గత అరవై సంవత్సరాల నుంచి వస్తుంది, పుట్టక ముందు నుంచి, మా నాన్నగారి తరపు నుంచి అరవై సంవత్సరాల నుంచి వస్తుంది. ఇక్కడ బీకే కూడా బల్కంపేట, ఎస్ఆర్ నగర్, సనత్ నగర్, బాలయ్య నగర్, రవీంద్ర కాలనీ దగ్గర దగ్గర పది నగర్ పది పన్నెండు కాలనీ సంబంధించిన సమస్య అండి ఇది. ఇది ఓపెన్ గ్రౌండ్ ఉండింది, స్కూల్ ఉండింది, క్రికెట్ ఆడే వాళ్ళు మంచి ఏరియా అండి ఇది. దీన్ని ఇరవై సంవత్సరాల నుంచి డంపింగ్ యార్డ్ గా మార్చి చెత్త ఆటోలు పార్కింగ్ చేసి మూడు వందల గుడిసెలు వేసుకొని రెండు మూడు గుడిసెలతో స్టార్ట్ చేసి మూడు వందల గుడిసెలు అయిపోయాయండి ఇల్లీగల్ గా. ఇక్కడ అన్ని చుట్టుపక్కల మొత్తం రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అందరూ కూడా లీగల్ ఉండేవాళ్ళు, ట్యాక్స్ కట్టేవాళ్ళు. ఇక్కడ మాత్రం మూడు వందల గుడిసెలు వేసుకొని మొత్తం డంపింగ్ యార్డ్ గా మార్చి చెత్త బిజినెస్ చేసి సాయంత్రం ఆరు నుంచి పొద్దున ఆరు వరకు వాసన వస్తుంది. హ్యూమన్ రైట్.
నా పేరు రంజిత అండి. నేను ఈ చుట్టుపక్కల కాలనీలో ఉంటాను, సంజయ్ గాంధీ కాలనీ మాది. సో మేము ఈ ఈ ఈ చె- చెత్త వాటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. సో ఎవరు చూడు, ఏ పొలిటికల్ పార్టీస్ వాళ్ళు చూడు, వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఒక్క ఇంతమంది ఇంత సపోర్ట్ చేస్తున్నారు కదా, ఒక్క రోజు వచ్చి వాళ్ళని ఇక్కడ ఉండమని మా ప్రాబ్లమ్స్ ఏంటి అన్నది వాళ్ళకి అర్థమవుతుంది. ఎక్కడో ఉండి ఈడ వచ్చి మాట్లాడి వాళ్ళకి సపోర్ట్ చేయడం కాదు. సో ఏ వీ- ఇప్పుడు ఏంది అంటే వాళ్ళు ప్రతిసారి మా- వస్తారు, కానీ వాళ్ళనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళదే ప- పట్టించుకుంటారు తప్ప మాది పట్టించుకోరు. అంటే వాళ్ళే ఓట్లు వేస్తున్నారా, మేము ఓట్లు వేయట్లేదా? మరి మా ఓట్లు వద్దు అంటే ఈసారి నుంచి మేము ఎవరం ఓట్లు వేయం వాళ్ళకి కూడా. ఆ, ఎప్పుడు కూడా వాళ్ళ వాళ్ళకే సపోర్ట్ ఉంటది. ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి మేము ఉంటున్నాను, చూపించమనండి, వాళ్ళ ఆధార్ కార్డులు చూపించమనండి, వాళ్ళవి కరెంట్ బిల్స్ చూపించమనండి, ఎక్కడి నుంచి వాళ్ళు ఎక్కడ ఎ- ఎక్కడ ఎవరి ఆధార్ హౌస్ నంబర్స్ పైన ఉంటున్నారు, ఏంటి ఎక్కడి నుంచి వచ్చింది, ఇవన్నీ చూపించమనండి వాళ్ళని. ఆ కరెక్ట్ ఏది ఎవరు కరెక్ట్ ఎవరు కాదు అన్నది తెలుసుకొని వాళ్ళకి హెల్ప్ చేయమనండి. అంతేగాని ర్యాండమ్ గా మీ ఓట్ల కోసం వచ్చి మీరు ఏదో వాళ్ళకి వచ్చి.
హైదరాబాద్ అంబర్పేటలోని వాటర్ బోర్డు ఫిల్టరేషన్ ప్లాంట్ అధికారులు నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా స్థానిక రైతులు, భూ యజమానులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గత సంవత్సరం తమ అనుమతి లేకుండానే పంట పొలాల మీదుగా పైప్ లైన్లు వేసి తమకు తీవ్ర నష్టం కలిగించారని వారు ఆరోపించారు. ఈ అంశంపై ఇప్పటికే హైకోర్టులో కేసు కూడా నమోదు చేసినట్లు తెలిపారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల తమ జీవనాధారమైన వ్యవసాయంపై తీవ్ర ప్రభావం పడుతుందని, పంటలు కోతకు గురయ్యే పరిస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే పంట పొలాల మీదుగా వేసిన పైప్ లైన్లను తొలగించి జరిగిన నష్టానికి తగిన పరిహారం చెల్లించాలని వాటర్ బోర్డు అధికారులను డిమాండ్ చేశారు. తక్షణమే సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తామని రైతులు హెచ్చరించారు.
చేశారు పైప్ వేసి మాకు చే- ఈ రోడ్ చేస్తా అన్నారు, రోడ్ చేయలేదు. ఆ, ఇది ప్రై ప్రైవేట్ ల్యాండ్, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు. వాళ్ళు ఏ విధంగా ఏ ధైర్యంతో తెచ్చి ఇక్కడ వాటర్ పెట్టారో అది మాకు అర్థం అవ్వట్లేదండి. దయచేసి మాకు దీని పరిష్కారం కావాలండి. వా- వాటర్ మాకు అటు ఇటు నడవడానికి రావాలి. మా పొలం దగ్గర రాకుండా, ఈ వాటర్ రాకుండా చాలా మంచిది. ఇంకా ఆ.
అది ఇప్పుడు చేసి ఎన్ని అవుతుంది ఇది?
ఇప్పుడు సిక్స్ మంత్స్ బ్యాక్ వాళ్ళు వచ్చారండి, వచ్చి చేస్తా అన్నారు. మళ్ళీ ఇప్పటిదాకా ఎవరు ప్రతిలేరు. సరే, ఇప్పుడు వానాకాలం అయిపోగానే ఆ, చేస్తామని చెప్పారు. ఆ, మళ్ళీ ఎక్కడ అక్కడ వెళ్ళిపోయారు, అయిపోయింది.
కదా ఏం చెప్పారు అసలు?
అధికారి ఏం చేయాలి? చెప్తే చేస్తాం చేస్తాం అన్నారు. ఇటు వదిలే వదిలే మొత్తం వదిలేసి వెళ్ళిపోయారు.
వాళ్ళ పని చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళు ఇక్కడ బయటికి చేసేసి వెళ్ళిపోయారు.
మాకు సమాచారం లేదు, ఏం లేదు. ప్రభుత్వం మరి అట్లా పోతున్నాం, ఇంతకు ముందు చేస్తున్నాం,
మళ్ళా మీరు కంప్లైంట్ చేయలేదా?
కంప్లైంట్ ఇచ్చినా కానీ చేస్తాం చేస్తామంటే వస్తుంది అట్లా
చేసినప్పుడు చూడలేదా మరి మీరు? వేస్తారు పైన
చూసాం సార్, చేస్తా చూసాం. వాళ్ళు ఏం చేసారు?
చేస్తాం చేస్తామన్నారు.
వాళ్ళు ఏమంటారు, వస్తామన్నారు, వాళ్ళు వస్తామని చెప్పి అంతే.
లేదమ్మా మీకు మొత్తము చేసి ఇస్తాం, మొత్తం మీకు నీళ్ళు రాకుండా మొత్తం మూసిలోకి ఇచ్చి పెడతాము, మొత్తం చేసేస్తున్నారు.
ఇక
మొత్తం ఈ రెండు పైపులు దూరగా ఇచ్చి పెట్టి కదా వెళ్ళిపోయారు. ఇప్పటిదాకా వాళ్ళ సమాచారం లేదు. ఎందుకంటే దారి మొత్తం ఖరాబ్ అవుతుంది, ఆటో పోతే ఆటో బోర్లా పడుతుంది. వీటికి
ఏంటంటే మాకు ఈ వాటర్ వచ్చినప్పటి నుంచి మాకు చాలా ప్రాబ్లం అయితే మేము కింద పడిపోతున్నాం, మాకు నడవడానికి వస్తలేదు. ఈ నీళ్ళు మాకు బంద్ చేసేయండి అంతే చాలు, ఇంకా వేరేది ఏమి.
అంటే నీళ్ళతో ఏం నష్టం జరుగుతుంది పంటలకు, పొలాలకు?
మాకు పొలాలంతా ఖరాబ్ అయిపోయినాయి సార్. ఇప్పటికి మొత్తం పొలాలు మొత్తం కొట్టుకుపోయినాయి, సగం సగం కొట్టుకుపోతున్నాయి.
అంటే ఎన్ని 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 ఎకరాలకు ఖరాబ్ అవుతుంది మొత్తం?
ఖరాబ్ అయినాయి సార్.
ఇప్పుడు ఇంచుమించు మాకు నాలుగు ఎకరాలు అయితే పొలం ఖరాబ్ అయిపోయింది.
కెమికల్ నీళ్ళు దిగి మా చేతులు కాళ్ళు కూడా ఖరాబ్ అయిపోతుంది
ఇంచుమించు నాలుగు ఎకరాల పొలం ఖరాబ్ అయిపోయింది.
అన్నా. ఇగో నీళ్ళలో నడిచి చేతులు కాళ్ళు కూడా ఖరాబ్ అయిపోతుంది మొత్తం మంట మంట.
ఈ వాటర్ వల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా మేము తంబా
హైదరాబాద్ అంబర్పేటలోని వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ లో ఈరోజు చూస్తున్నట్టయితే వాటర్ ఇరిగేషన్ జరిగి ఈ డ్రైనేజ్ వాటర్ ఏదైతే ఉందో అది క్లీన్ అయిపోయి ఇక్కడ నుండి వీళ్ళ పొలాల దగ్గరకు పోతున్నది, పొలాల పాకుంటూ పోతున్నది. ఈ పొలాలకు పోవడం వల్ల ఈ కెమికల్స్ తోటి ఇక్కడ ఉన్న పొలాలు అంటే దాదాపు ఇక్కడ వీళ్ళది ఆరు ఎకరాల పొలం ఉన్నది వీళ్ళది. ఆ పొలాలను చూసుకున్నట్టయితే అరవై సంవత్సరాల నుంచి ఇక్కడ వీళ్ళ పొలాన్ని గడ్డి పొలాన్ని సాగిస్తూ కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ఇరిగేషన్ ఈ వాటర్ ఏదైతే డ్రైనేజ్ వాటర్ వస్తున్నాయో వాటి వల్ల ఈ కెమికల్ వాటర్ రావడం వల్ల ఈ పొలాలు మొత్తము పాడైపోవడమే కాకుండా ప్లస్ ఒక ఆరు నెలల క్రితము ఇక్కడ వాటర్ ఏదైతే పోవడానికి ఏదైతే ఒక ప్లాంటేషన్ వేశారు, వీళ్ళు ఒక పెద్ద పైప్ లైన్ ఇచ్చారు. ఈ ప్లాంటేషన్ వేసినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ రైతులకు మేము మీకు ఏదైనా ఒకటి పైప్ లైన్ ఏర్పాటు చేసిన తర్వాత నీళ్ళను వదులుతామని చెప్పేసి చెప్పి వెళ్ళిపోయారు. తర్వాత వాళ్ళ ప్లా వాళ్ళ పైప్ లైన్ వేశారు, కలెక్షన్ ఇచ్చేసారు, వెళ్ళిపోయారు. కానీ ఈ రోజు వాళ్ళకు రైతులకు ఎంతో ఇష్టం జరుగుతుంది, ఎంతో నష్టం జరుగుతుంది. ఇప్పుడు వారి మాటలను మనం విందాము. ఇక్కడ నీకు ఏమనిపిస్తుంది? ఇక్కడ
సార్ ఏమైంది సార్? ఇగో నీళ్ళ రేపు గడ్డి కోస్తున్నాం, నడుస్తున్నాం, మా చేతులన్నీ మంట మంట కేచి కాళ్ళు చేతులన్నీ ఖరాబ్ అవుతున్నాయి. ఈ కెమికల్ వాటర్ గడ్డి మొత్తం చచ్చిపోతుంది. అది డైరెక్ట్ మొత్తం మూసలోకి ఇచ్చి పెట్టామన్నారు ఫస్ట్ మేము వేసినప్పుడు.
డిసెంబర్ రెండు వేల ఐదులో డిసెంబర్లో సార్ వచ్చి ఓపెన్ చేసిండు. తెల్లారి నీళ్ళు వాటర్ వస్తూనే ఉన్నాయి. సీఎం సార్ వచ్చి ఓపెన్ చేసిండు, తెల్లారి నుంచి వాటర్ వస్తున్నాయి. ఈ పైపులు వేసేటప్పుడు ఏం చెప్పింది సార్ వాళ్ళు, ఏ లేదమ్మా మేము మొత్తం కింద ముసలి ఇచ్చి పెట్టామన్నారు. ఇలా ఇచ్చిపెట్టి పేరు ఎనిమిది నెలలు అవుతుంది, ఇప్పటిదాకా కంటికి చూపు లేదు, ఏం లేదు.
అంటే ఇక్కడ ఎంఆర్ఓకు ప్రభుత్వ అధికారులకు చెప్తే వాళ్ళు ఏమన్నారు? వాళ్ళు
వాళ్ళు వాటర్ వాస్ చెప్పినాం సార్, చెప్పడం మాత్రం అధికారం చెప్పినాము, కంప్లైంట్ కూడా ఇచ్చాము, కోర్టులో కేసు కూడా వేసినాం. అవి వేస్తాం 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 రెండు నెలలు వేస్తామన్నారు, ఇప్పటికి ఎనిమిది నెలలు అయింది, వేస్తలేరు.
ఇది ఇక్కడ ప్రభుత్వ నిర్లక్ష్యానికి కారణం. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ వ్యవసాయ భూమి యజమాని మన దగ్గర ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి తెలుసుకుందాం. ఇక్కడ మీకు ప్రాబ్లం ఏం జరుగుతుంది? ఇక్కడ ఈ వాటర్ ఇరిగేషన్ వాటర్ వస్తున్నా, కెమికల్ వాటర్, వీటి వల్ల మీ పొలానికి ఎటువంటి నష్టం జరుగుతుంది ఇక్కడ?
సార్ సార్ మాకు అటు ఇటు పోవడానికి కూడా రూట్ లేదు సార్. మేమే స్తంభాలు తెచ్చేసి ఆ స్తంభాలు ఎక్కి ఇప్పటికి ముగ్గురు పడ్డారు సార్. దాని మీదకి వెళ్ళి నడవనికి రాక మోపులు ఎత్తుకుని నడుస్తారు సార్, వాళ్ళు నడవరు. బరువు పెట్టుకున్న స్తంభాల మీద నడవాలంటే ఏం సార్ అది? అక్కడ వాటర్ రావడం దిక్కెళ్ళి మొత్తం గడ్డి అంతా చనిపోతుంది సార్, మాకు పొలం అంతా ఖరాబు. వాళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ లేకుండా చేసి సార్ రాత్రి రాత్రి ఇది
ఇప్పుడు వాళ్ళకు తిరిగి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు ఏమంటారు వాళ్ళ అధికారులు?
చేయిస్తామన్నారు, వాళ్ళ పని అయిపోయింది, అవతల పడ్డారు అంతా. మొన్నటిదాకా ఏమన్నాడు, ఇది వానాకాలం వెళ్ళని బండి దిగబడుతుంది ఎందుకు చేపిస్తా అన్నారు. వానాకాలం అయిపోయింది, ఈ కాలంలో ఎవరు ఇది ఇక్కడ లేడు.
అంటే మీరు ఇక్కడ పొలం ఎన్ని ఎన్నేళ్ళ నుంచి కొనసాగిస్తున్నారు ఇక్కడ మీరు?
మా తాత కొన్నది సరే అప్పటి అప్పట్లో దగ్గర అరవై ఏళ్ళు కావచ్చు మా.
అదే సార్, మేము ఇక్కడ గడ్డి కోస్తాము. మేము అది ఏంటంటే మాకు ఇబ్బంది అవుతుంది. మాకు ఈ వాటర్ రావడం ఎనిమిది నెలల నుంచి మాకు అక్కడ లోపల వస్తే కొడుతున్నారు. ఈ వాటర్ బంద్ చేస్తాము అది అని అన్నారు. మళ్ళీ రెండు రోజులు ఆపుతున్నారు, మళ్ళీ ఇడిచేస్తున్నారు. నైట్ మొత్తం ఇట్లా మొత్తం గడ్డి సేన్లు వచ్చి నాలుగు ఎకరాల సేను అయితే మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడైతే నైట్ ఇంకా చాలా వస్తాయి, ఇప్పుడైతే కొన్ని వస్తున్నాయి, నైట్ ఇంకా చాలా వస్తున్నాయి.
ఇంకా ఎక్కువ వస్తున్నాయి నీరు.
మొత్తం గడ్డి కోయడానికి లేకుండా అయిపోతుంది. మేము మళ్ళీ ఇక్కడ వేరే దిక్కు పోయి గడ్డి కొనుక్కొని కోసుకొస్తున్నాం ఈ వాటర్ వల్ల. అట్లా అన్నట్టు సార్.
ఇది మన ప్రభుత్వం తీరు ఇక్కడ కనబడుతున్నది. ప్రభుత్వము వాళ్ళ పనులు అయిపోయేంత వరకు హామీలు ఇచ్చి వాళ్ళ పనులు చేసుకునేంత వరకే వాళ్ళు పనులు ముగించుకుని వెళ్తున్నారు. తదుపరి మళ్ళీ దీనిపై సమస్యను పరిష్కరించమంటే ఎలాంటి చర్యలు తీసుకోవడంతో మన ప్రభుత్వ నిర్లక్ష్యానికి కారణం ఏందో మనకు అర్థమవుతుంది. వాటర్ వర్క్స్ అధికారులకు ఎన్ని మార్లు విన్నవించినా కూడా వాళ్ళు అసలు ఎటువంటి స్పందించలేకపోతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా చర్యలు తీసుకొని వీళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి సిటీ న్యూస్ నుంచి మనము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాము. City news bureau reporter V V Ramana, cameraman Saleem.
Srisailam పాతాళగంగలో అక్రమంగా నిర్మించిన దర్గాను తొలగించాలని ఫిబ్రవరి పద్నాలుగున చలో శ్రీశైలం పిలుపును నిష్మిస్తున్నట్లు హిందూ సంఘాలు స్పష్టం చేశాయి. హైదరాబాద్ హైదర్గూడలోని పలు ధార్మిక హిందూ సంఘాలు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ శ్రీశైలం పాతాళగంగలో అక్రమంగా నిర్మించిన దర్గాను తొలగించాలని పిలుపునిచ్చిన హిందూ సంఘాల ఒత్తిడి మేరకు ప్రభుత్వం ఆ దర్గాను తొలగించిందని, తాము ఇచ్చిన చలో శ్రీశైలం పిలుపును నిష్క్రమిస్తున్నామని తెలియజేశారు. ఆలయాలపై ఆలయ భూములను ఆక్రమించిన హిందువులందరూ ఏకమై తమ హిందూ ఆలయాలను పరిరక్షించాలని, అక్రమార్కులపై ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కోరారు.
Five six five six.
యావత్ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నమస్కారం. పవిత్రమైన శైవ క్షేత్రము, పుణ్యక్షేత్రము, తీర్థక్షేత్రమైన శ్రీశైలంలో మనందరం కూడా ఈరోజు సోషల్ జాతీయ సాధు పరిషత్ నుంచి స్వామీజీ మరి న్యూస్ ఛానల్లో కావచ్చు, ఈ అంశం పెద్ద ఎత్తున చర్చ తావుతీసింది. ఈ చర్చ యొక్క ఫలితం వాటన్నింటినీ వ్యతిరేకిస్తూ ఈరోజు హిందూ సమాజం పెద్ద ఎత్తున గొంతు విప్పడము, దాని పర్యవసానంగా యొక్క గొప్ప విజయం కింద మేము భావిస్తున్నాము. అయితే ఈ అంశాన్ని ఏదైతే స్వామీజీ మరి సాధు సంతులు శివస్వామి.
మీడియా మీడియా ప్రతినిధులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ సాధు పరిషత్ అలాగే జాతీయ సాధు సంత్ మండలి సనాతన ధర్మ సేవా సమితి ఆధ్వర్యంలో ఏదైతే శ్రీశైలంలోని పాతాళ గంగలో వెలిసినటువంటి అక్రమ దర్గా నిర్మాణం ఏదైతే ఉందో దాన్ని అడ్డుకోవాలని ఏదైతే చలో శ్రీశైలం ఫిబ్రవరి ఫోర్టీన్ అనేటువంటి నిదా నినాదంతో స్పందించినటువంటి హిందూ బంధువులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే రాష్ట్రం ఇరు ఇరు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి సోషల్ మీడియా మాధ్యమంగా కానీ హిందూ బంధువులు అలాగే ఎన్నో సంస్థలు శ్రీమద్ విరాట్ విశ్వవేద శక్తి అనేటువంటి సంస్థ యొక్క అలాంటి ఎన్నో సంస్థల యొక్క కృషితో ఈ రోజు కదిలి వచ్చి దిగి వచ్చినటువంటి ప్రభుత్వం అక్కడ ఉన్నటువంటి అక్రమ నిర్మాణాన్ని తొలగించడం జరిగింది. ఇది యావత్ తెలుగు రాష్ట్రాల్లోని అశేషమైనటువంటి హిందూ బంధువుల యొక్క ఘన విజయంగా నేను తెలియజేస్తున్నాను. ఇది మీ అందరి యొక్క కృషి. హిందూ బంధువులారా, రాష్ట్రంలోని అనేక దేవాలయాల్లో ఎన్నో అక్రమాలు జరుగుతున్నాయి, అన్యమత ప్రచారాలు జరుగుతున్నాయి. విలువైనటువంటి దేవాలయాల భూములను, లక్షల ఎకరాల భూములను, కొన్ని అందులో వేల ఎకరాల భూములని కబ్జా చేస్తున్నారు అన్యమతస్తులు. అలాగే ప్రభుత్వం కూడా వాటిని కబ్జా చేస్తున్నది, ఎన్నో సంస్థలకు అమ్ముకుంటుంది. మరి ఒక్క ఎకర భూమైనా వేలాది హిందూ దేవాలయాల భూములను కబ్జా చేస్తున్నటువంటి, కొనుగోలు చేసి అమ్ముతున్నటువంటి ప్రభుత్వాలు, అది ఏ ప్రభుత్వమైనా వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఒక్క ఎకరం భూమైనా తీసుకోగలుగుతుందా? లేదు. ఇది మీ యొక్క ద్వంద్వనీతికి నిదర్శనమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దేవాలయాలు ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు దేవరి యాంజల్లోని వేల ఎకరాల భూములను కబ్జాకు గురవుతున్నాయి. ఆ దేవాలయాల పరిసర ప్రాంతాల్లో అన్యమత కట్టడాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇది రాబోయే రోజుల్లో హిందువుల ఐక్యతకు అన్యమతస్తుల చేత ఒక ఘర్షణ వాతావరణం సృష్టించడానికి ప్రభుత్వాలు కుట్రపూరితంగా పన్నుతున్నాయనేటువంటి కుట్ర పన్నుతున్నటువంటి సందేశం ఈ విధంగా కనబడుతుంది. ప్రభుత్వ అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల కూడా దేవాలయాల్లో అన్యమత ప్రచారాలు, అన్యమత కట్టడాలు వెలుస్తున్నాయి. కాబట్టి వెంటనే ప్రభుత్వాలు స్పందించి దేవాలయ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అన్యమత కట్టడాలను వెంటనే తొలగించాలి.
అలాగే అన్య మతస్థులు ఎవరైనా దేవాలయాలు
మొయినాబాద్ కేతుపల్లికి చెందిన మహిళా న్యాయవాది స్వప్న కుమారిని హత్య చేసిన నిందితునిపై కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ నాంపల్లి క్రిమినల్ కోర్టు న్యాయవాదులు ఫిర్యాదు చేశారు. మొయినాబాద్ ఇన్స్పెక్టర్ నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లనే న్యాయవాది స్వప్న హత్యకు గురైందని వాపోయారు. ఓ భూతగాతాల కేసులో తనపై దాడికి ప్రయత్నిస్తున్నారని మొయినాబాద్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, ఒకవేళ తన కేసుపై దర్యాప్తు చేసి నిందితుని అరెస్ట్ చేస్తే స్వప్నపై ఈ అఘాయిత్యం జరుగుండేది కాదని ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే మొయినాబాద్ ఇన్స్పెక్టర్ ఎస్ఐలను వెంటనే సస్పెండ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు.
I, Mohit Jain advocate, along with Azam advocate, other lady advocate, sister advocate in Moinabad limit. The incident is that uh, advocate sister by name Swapna, ये दूसरा कोई ऑफिसर ऐसी और इसमें प्रॉपर इंक्वायरी हो और जल्द से जल्द Swapna Advocate Protection Act.
We want,
We want justice.
we we want,
We want justice. S H O Moinabad suspend हो, एडवोकेट प्रोटेक्शन एक्ट लागू हो, लागू हो, लागू हो। We we want justice.
we want, we న్యాయవాదుల ఐక్యత.
We Advocate Protection Act should be come into force. Advocate Protection Act should be come into force. Advocate Protection Act should be come into force.
Justice. We want justice. Advocate Demand.
Advocate Protection Act.
We demand.
Advocate Protection Act. Suspend हो, suspend हो, S H O जोर की बोलो, बोलो, बोलो,
నేను ఒక రెండు మూడు లైన్లు చెప్తా సార్. సార్, నా పేరు జె రేణుకా యాదవ్. నేను నా
मोहित जैन और सभी एडवोकेट साथियों के साथ में हम यहाँ ह्यूमन राइट्स एक कंप्लेन देने आए हुए हैं। कंप्लेन ये है कि एक छोटा एक इंसिडेंट हुआ जिसमें हमारी एडवोकेट सिस्टर सपना, जिसका मर्डर हुआ। ऑलरेडी सपना ने दो बार कंप्लेन दी थी मोइनो मोइनाबाद एस एच ओ के पास में जाके, बट दोनों बार एक्शन नहीं लिया। जो दो कंप्लेन है, एक चार तारीख को कि पीछे से एक मोटरसाइकिल ने उसका एक्सीडेंट करने की कोशिश की, उस विषय पर भी मोइनाबाद पी एस में कंप्लेन दी गई, उस पर कोई एक्शन नहीं हुआ। उसके बाद में फिर बारह तारीख पे फिर से उसके उसको बुलडोजर ने कुचलने की कोशिश की। जब भी सपना ने जाकर कंप्लेन दी और एडवोकेट प्रोटेक्शन मांगा पुलिस वालों से, जिसमें एस एच ओ मोइनाबाद और सब इंस्पेक्टर ये विफल हुए, उन लोगों ने कोई प्रोटेक्शन नहीं दिया। इस कारणवश चार तारीख को फिर से हमला हुआ और उसका ब्रूटली मर्डर हो गया। तो हमारा यही ग्रीवियंस है कि इतनी बार कंप्लेन देने के बाद भी एक वकील की सुनवाई नहीं होती, तो हम कॉमन आदमी कहाँ जाके कंप्लेन देगा। ये बिल्कुल नेग्लिजेंसी ऑफ मोइनाबाद इंस्पेक्टर और सब इंस्पेक्टर के कारण ये स्वप्ना का मर्डर हुआ और उस, उसका परिवार आज बहुत ही शॉकिंग कंडीशन में है। हमारा ये।
జె రేణుకా యాదవ్. నేను నాంపల్లి క్రిమినల్ కోర్టులో గత ఇరవై ఏడు సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. మేము కోరేది ఇప్పుడు చీఫ్ మినిస్టర్ని నరేంద్ర మోడీ గారిని కోరేది ఒక్కటే సార్. మొన్న అది ఫిబ్రవరి ఫోర్త్ రోజు స్వప్నకి హత్యకు గురి అయ్యింది.
సొంత అన్ననే వాళ్ళ పొలంలో దారుణంగా క్రూరంగా ఒక జంతువును చంపినట్టు చంపిండు. అది కూడా ఒక ఆడపిల్ల, ఇప్పుడిప్పుడే ప్రాక్టీస్లో ఎదుగుతున్న ఒక ఆడబిడ్డని అతి కష్టం మీద ఎల్ఎల్బి పాస్ అయ్యి వాళ్ళ ఊరికి మంచి చేద్దామనే ఉద్దేశంతో న్యాయవృత్తిని సెలెక్ట్ చేసుకొని ప్రాక్టీస్ చేస్తున్న తరుణంలో ఆమె చనిపోవడం చాలా దారుణం. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే, ఆమె ఫస్ట్ ఒకసారి వెళ్ళి నవంబర్ సిక్స్త్ రోజు మొయినాబాద్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది. ఆ సమయంలో మొయినాబాద్ ఎస్హెచ్ఓ వాళ్ళు కరెక్ట్ టైంకి ఇన్ టైంకి స్పందించుంటే ఈ మధ్య ఇప్పుడు ఈ మన మధ్యలో స్వప్న ఉంటుండే. వాళ్ళు కరెక్ట్గా ఇన్ టైంకి స్పందించకపోవడంతో అక్కడ స్వప్న మరణించడం జరిగింది. స్వప్న మరణానికి కారణం మోయినాబాద్ ఎస్హెచ్ఓ కూడా ఒక కారణం.
Sub inspector and
దీనికి sub inspector, S H O అందరు, ఆ పోలీస్ మొత్తం స్టేషన్ అంతా కారణం స్వప్న చావుకి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.